అస్మద్ గురుభ్యో నమ శ్రీమతే రామానుజాయ నమ నేటి మంచి మాట ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడు అంటారు పట్టు విడుపుల ప్రయాణంగానే మన జీవిత గమనం సాగాలి పట్టు అంటే ఒక పనిని సాధించడానికి గట్టిగా ప్రయత్నించడం లేదా ఒక విషయమై పట్టుబట్టి నిలబడి ఉండటం విడుపు అంటే ఒక్కోసారి పరిస్థితులను బట్టి వెనక్కి తగ్గటం లేదా రాజీ పడటం పట్టు విడుపులు అంటే పట్టుదలతో పాటుగా అవసరమైనప్పుడు వదులుకోవడం అంటే స్థానాన్ని బట్టి పరిస్థితులను బట్టి పట్టుబట్టడం అలాగే సందర్భాన్ని బట్టి సదలించడం లేదా మృదువుగా నెమ్మదిగా వ్యవహరించడం ఇది ఒక రకమైన సామాజిక నైపుణ్యం కాలం మనకు ప్రతికూలంగా ఉన్నప్పుడు తలపెట్టిన పనులు ఎంతకీ పూర్తి కావు ఒక్కోసారి ఆలస్యం కావచ్చు అలాంటి పరిస్థితుల్లో మూర్ఖపు పట్టుదలకు పోకుండా సంయమనంతో పట్టు విడుపులను ప్రదర్శించడం నేర్పరితనమే మరి అందుకే వేమనగారు తన శతకంలో పట్టు పట్టరాదు అంటే అవగాహన లేకుండా ఆలోచన లేకుండా పని గూర్చి పూర్తిగా తెలియకుండా ఏ పనిని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రారంభించకూడదు అలాగే పట్టు విడవరాదు అంటే అదే పని యోగ్యమైనది మంచిదని భావించినప్పుడు ఆ పనిని ఆరంభించి తప్పకుండా పూర్తి చేయాలి పరాజయం పదే పదే పునరావృతం అవుతున్నప్పుడు ఏటికి ఎదురీత మాని అంటే పట్టుదలకు పోకుండా ప్రవాహం వాలుగా అంటే విడుపుకు స్వాగతం పలుకుతూ దాన్ని విజయానికి ఉపయోగపడే విధంగా మలుచుకోవాలి మన నిత్య జీవితంలో పగ మూర్ఖపు పట్టింపులు విపరీత పరిణామాలకు దారితీయడం అనునిత్యం చూస్తూనే ఉంటున్నాం మంకు పట్టు అనే కలుపు మొక్కకు అహంకారం అనే పాదు చేసి కలహాలనే నీళ్లు చిలికి వైరమనే వృషవృక్షంగా పెంచి పోషించడం వల్ల చిట్ట చివరికి వారే ఆ వృక్షానికి ఉరి వేసుకొని పతనమయ్యే పరిస్థితి దాపురిస్తుంది ఎంతటి వారైనా వేదాంతులైనా తమ నిత్య జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఇతరుతో భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి అంత మాత్రాన ఆ సంఘటనను అక్కడితో సరిపెట్టక అనుక్షణం అదే సంఘటనను నెమరవేసుకుంటూ కుమిలిపోతూ ప్రతీకారంతో పంతానికి పట్టుదలకు పోకుండా విడుపు ధోరణితో పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు అనే పాజిటివ్ దృక్పథంతో ఉండాలి ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలపై మాట పట్టింపులు వంకు పట్టుదల వల్ల భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య భాగస్వాముల మధ్య కక్ష కార్పణ్యాలు ఏర్పడటం చూస్తూనే ఉన్నాం ఏదైనా దృఢంగా ఉండాల్సిన సందర్భం ఉంటే పట్టుదలగా ఉంటూనే అవసరమైనప్పుడు అవతలి వారిని ఒప్పించడానికి మెప్పించడానికి లేదా పరిస్థితి చక్కదిద్దడానికి కొంత విడుపు ధోరణితో వ్యవహరించడం ఉత్తమోత్తమం పట్టు విడుపులు ప్రదర్శించే ధోరణి అపజయాన్ని స్వాగతించడం కాదు అలాగే పరాజయాన్ని చూసి వెనకడుగు వేయడం కూడా కాదు ఇది సామరస్య పరిస్థితులు నెలకొనడానికి పన్నిన ఒక వ్యూహరచన మాత్రమే అందుకే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పవాడు అంటున్నారు పెద్దలు సర్వం శ్రీకృష్ణ అర్పణ